Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి తన అందంతో నటనతో కొన్ని దశాబ్దాల పాటు అలరించిన హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్. రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లి చేసుకోబోతోంది అంటూ వచ్చిన వార్త ఈ మధ్య కాలంలో పెద్ద వైరల్ అయింది. ఆమె పెళ్లికి సంబంధించిన ప్రీ వెడ్డింగ్ సెరమనీస్ మరియు హల్దీ ఫంక్షన్ ఇక మొత్తానికి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసేసుకుంది. ఇక రకుల్ ప్రీత్ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి అభిమానులందరినీ ఆకట్టుకుంటున్నాయి. చూస్తున్న ప్రతి ఒక్కరూ రకుల్ ప్రీత్ మరియు ఆవిడ భర్త ఇద్దరు చూడటానికి ఎంతో క్యూట్ కపుల్ అంటూ కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ పెట్టేస్తున్నారు. మరింతకీ రకుల్ ప్రీత్ ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. అతడు కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన నటుడే. ఇక అతడు ఎవరో కాదండి, జాకీ భగ్నాని. ఇతడు కూడా 2001వ సంవత్సరంలో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా అడుగు పెట్టడం జరిగింది. ఇతడు హీరో మాత్రమే కాదు, ప్రొడ్యూసర్ మరియు ఎంటర్ప్రెన్యూర్. జేజెస్ట్ మ్యూజిక్ అనే మ్యూజిక్ లేబుల్ ని సొంతంగా స్టార్ట్ చేసి ఎన్నో వీడియో, ఆడియో ఆల్బమ్స్ ని రిలీజ్ చేస్తూ ఉంటాడు. ఇక అలాంటి ఇతడు 2001లో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో హీరోగాను సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా రాణించడం జరిగింది. ఇక ఇతడు నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే రేనాయ తేరే దిల్, కిస్ కిస్ నే దేకా, ఫాల్తూ, రంగ్రేజ్ ఇలా ఎన్నో సినిమాలు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఇతడు హీరోగా మన తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితుడు. అదేదో కాదండి, త్రిష నటించిన హారర్ థ్రిల్లర్ సినిమా మోహిని సినిమాలో హీరోగా కనిపించింది ఎవరో కాదు, స్వయానా రకుల్ ప్రీత్ భర్త జాకీ భగ్నాని. ఇక జాకీ భగ్నాని, రకుల్ ప్రీత్ గత 3 ఏళ్లుగా ప్రేమలో ఉండి లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు. 2021లో వీళ్ళిద్దరూ ప్రేమలో పట్టం 2021లో వీళ్ళిద్దరూ ప్రేమలో పడి ఆ ప్రేమ బంధాన్ని కాస్త పెద్దల అంగీకారంతో పెళ్లి వరకు తీసుకొచ్చారు. ఇక నిన్న అంగరంగ వైభవంగా గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. ఇక ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు అభిమానులను తెగ ఆకట్టుకుంటున్నాయి. మరి మొత్తానికి మన Tollywood స్టార్ హీరోయిన్ పెళ్లి చేసుకుంది. ఆ లేటెస్ట్ క్యూట్ మూమెంట్స్ ని మీరు కూడా చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.